హాయ్ ఫ్రెండ్స్, వీటిని బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి
గౌరీదేవిని ఎలా తయారు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ముందుగా ఒక చెంబుని తీసుకొని, అది ఎత్తడిదైనా కానీ లేదా రాగి చెంబైనా కానీ తీసుకొని,
ఆ చెంబుకి చుట్టూరు పసుపు రాసి కుంకుమ బొట్లు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టవలెను. ఇప్పుడు వచ్చేసి చెంబుకి కంకణాన్ని ఏ విధంగా కడతారు అనే దాని గురించి తెలుసుకుందాము. ముందుగా ఒక తెల్ల దారం తీసుకొని దానికి 5 పోగుల దారాన్ని మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దారాన్ని తీసుకొని పసుపు రాసి, తమలపాకు ఉంటే తమలపాకునైనా ముడివిగా వేసి ఆ చెంబుకి కంకణంగా కట్టవలెను. తమలపాకు లేకపోతే పసుపు రాసిన దారాన్నైనా కట్టవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చెంబుకి కంకణాన్ని కట్టవలెను. ఇప్పుడు చెంబులో పైదాకా కాకుండా అంచుల వరకు కొబ్బరికాయ పట్టే విధంగా నీటిని పొయ్యాలి. ఇలా నీటిని పోసిన దాన్ని గంగాజలంగా భావిస్తాము. ఈ గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, చిల్లర పెట్టాలి. దాంట్లో మీ దగ్గర గనక ఉంటే బంగారమైనా కానీ వెండి కానీ పెట్టవచ్చు. ఇప్పుడు పూలు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టాలి.
మనము కలశము పెట్టేటప్పుడు కలశము కింద ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో బియ్యము పోసి పూలు పెట్టి మధ్యలో మనము తయారు చేసిన కలశాన్ని
జాగ్రత్తగా కదలకుండా ఉండే విధంగా పెట్టవలెను. తర్వాత మామిడి ఆకులు కానీ తమలపాకులతో కానీ ఈ విధంగా చేసి పైన కొబ్బరికాయ పెట్టాలి.
తర్వాత జాకెట్ ముక్కని తీసుకొని ఈ విధంగా చేసి కలిస చెంబు మీద, కలశం అంటే చెంబు మీద ఉన్న కొబ్బరికాయ మీద పెట్టాలి. జాకెట్ ముక్కకి కూడా పసుపు బొట్టు పెట్టవలెను. మనము కలశము పెట్టేటప్పుడు ఈ విధంగా తయారు చేసిన కలశాన్ని గౌరీదేవిగా పిలుస్తారు.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలశం మీదకి జాకెట్ ముక్కని తయారు చేసుకొని పసుపు రాసి బొట్టు పెట్టవలెను.